ఎక్కడికి వెళ్ళొస్తున్నా? అదేది ఎప్పుడు చూసినా ఊరిమే తిరుగుతూనే ఉండు.
ఎందుకమ్మా ఎప్పుడు చూసినా అరుస్తూనే ఉంటావు? గుడికెళ్ళి ఆ తర్వాత తన్ని ట్యూషన్లో వదిలేసి వస్తున్నాను. ఏం బామ్మా, ఇంకా మందులు వేసుకోలేదా?
ఇంకా లేదమ్మా.
సరైన సమయానికి మందులు వేసుకుంటూ ఉంటే అన్నీ నయమైపోతాయి.
నేను ఎన్ని రోజులని ఊరుకోవాలి? దీనికి పైన మర్యాద ఉండదు.
రే స్వామి, నీ డబ్బులు ఇచ్చేస్తాం స్వామి.
మీకు డబ్బు ఇచ్చి ఎన్ని సంవత్సరాలైంది? అడిగేటప్పుడు అన్ని ఎప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తున్నారు అంటున్నారు, కానీ ఇంతవరకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు.
అన్నా, మా పరిస్థితి తెలిసి కూడా నువ్వు ఇలా అడుగుతున్నావే.
బావా, మా దగ్గరే డబ్బులుంటే నీకు తిరిగి ఇవ్వమా? ఇంకొద్ది రోజులు వెయిట్ చేయి బావా, ఎలాగైనా సరే నీ డబ్బులు తిరిగిస్తాం.
చివరిగా 2 నెలల టైం ఇస్తున్నా, దానిలోపు డబ్బు ఇవ్వలేదంటే ఈ ఇల్లు అమ్మేసి నేను డబ్బు తీసుకుంటాను. తర్వాత నన్ను తప్పుగా అనుకోకండి.
మీ నాన్నగారికి క్యాన్సర్ రావడం వల్ల ఊళ్ళో వాళ్ళ దగ్గర అప్పులు చేసి హాస్పిటల్కి ఖర్చు పెట్టిన ఆయన బ్రతికించుకోలేకపోయాం. ఈ ఆడపిల్లల్ని పెట్టుకొని నేను ఎలా ఈ అప్పులు తీర్చాలో అర్థం కావడం లేదు దేవుడా.
అమ్మా, మనమందరం నాన్న దగ్గరికి వెళ్ళిపోదామమ్మా.
అలా మాట్లాడకే, మీ అక్క బ్రతికే ఉంది కదా. అమ్మా, లేనక్క నన్ను చాలా రోజులుగా పనికి రమ్మంటోంది. నేను పనికి వెళ్తానమ్మా. బామ్మ, నేను వెళ్ళొస్తాను.
వెళ్ళరామ్మా.
నీ ఆరోగ్యం జాగ్రత్త.
అలాగే, జాగ్రత్త.
ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నేను పక్కూరికి కదా వెళ్తున్నాను.
అది కాదమ్మా, నువ్వు ఒంటరిగా.
లేనక్క ఉంది కదమ్మా, మరి ఎందుకు దిగులు పడుతున్నావు? పద.
ఆల్ the best అక్క.
Thanks ఏ, నువ్వు బాగా చదువుకోవాలి, అమ్మని బామ్మని చూసుకోవాలి. వస్తానమ్మా.
Good morning sir.
Hi.
Good morning sir.
Hi. Good morning girls.
Good morning.
Hi Krish.
Lena, come to my cabin. ఏంటి లేనా, నిన్న ఇచ్చిన వర్క్ అంతా ఫినిష్ చేసావా?
లేదు క్రిష్.
వై?
మీకు తెలీదా, నిన్న రాత్రి మీతోనేగా ఉన్నాను.
Okay dear, I just forgot it. Okay okay.
Krish, నేను ఒక అమ్మాయి జాబ్ గురించి చెప్పానుగా, తను ఊరు నుంచి వస్తుంది, వెళ్ళి తీసుకొచ్చేనా?
Oh, that girl, go and bring her.
Okay bye. Hi Maha, బాగున్నావా?
Hi అక్క.
సారీ, కాస్త ట్రాఫిక్లో ఇరుకుపోయాను, అందుకే లేట్ అయింది. సరేరా వెళ్దాం. మరీ ఎక్కువసేపు వెయిట్ చేయించానా?
పర్లేదక్కా. ఏంటక్కా పూర్తిగా మారిపోయావు?
ఇంకేం చేయనే, సిటీకి వచ్చిన తర్వాత ప్లేస్కి తగ్గట్టు మనం కూడా మారాలిగా. అవును, నువ్వేంటి ఊర్లో చూసినట్టుగా ఇంకా ఈ ఓనీలే అంటే?
నాకిదే బాగా నచ్చిందక్కా.
మంచి అమ్మాయి వేలే.
అది సరే, నువ్వేంటి ఊరు వైపుకి రావట్లేదు?
దానికంతా ఎక్కడే సమయం ఉంది. సరే, సార్ వెయిట్ చేస్తూ ఉంటారు, మనం స్ట్రైట్గా ఆఫీస్కి వెళ్ళిపోదాం. ఏంటి మహా, ఈ ఊరంతా నచ్చిందా?
సూపర్గా ఉందక్కా.
సార్.
అడిగి లోపలికి రావాలని తెలీదా?
సార్, ఆ డాక్యుమెంట్ గురించి.
Hi Krish.
Hi Lena, please come in, please come in. Come on Lena. Hey, నేను చెప్పిన పని వెళ్ళి చూడు.
సరే సార్.
నిలబడ్డాడు.
ఆ అమ్మాయిని చూస్తే కారిపోద్ది గిజ్జోళ్ళు. ఇది ఇప్పుడు ముఖ్యం.
నువ్వు కూర్చో.
క్రిష్, మహా, నేను చెప్పానుగా నా ఫ్రెండ్.
ఇద్దరిది ఒకే ఊరా?
అవును సార్.
మహాని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుల్లో ఎవరు లంగావోణీలేసుకుంటున్నారు? మహాలక్ష్మిని ఈ డ్రెస్లో చూస్తుంటే ఎంత అందంగా ఉంది.
బాగా కష్టపడే కుటుంబంలో చెందింది క్రిష్. మీరే.
It's okay లేనా, నీకోసం నేను ఇది కూడా చెయ్యనా? నువ్వేం చేస్తావంటే మహాని నీతోనే ఉంచుకో.
ఓకే క్రిష్, మన స్టాఫ్ అందరికీ మహాని ఇంట్రొడ్యూస్ చేసి రానా?
యా. ఓ ఎస్, చెయ్యి చెయ్యి. ఆ లేనా, మహాకి అన్ని విషయాలు నేర్పించు.
Okay Krish. Hi friends, తిను మహాలక్ష్మి మన కంపెనీలో కొత్తగా జాయిన్ అయ్యింది. So she is Kalai.
Hi.
Shanti.
Hello.
Roopa and he is Sujith.
Hi.
ఏవే, చూడ్డానికి పల్లెటూరు పిల్లలా ఉంది.
నీకు వెంటనే మోడర్న్ డ్రెస్ కొనాలి ఇప్పుడే.
నాకు ఈ లంగా ఓణీనే చాలక్కా.
నువ్వు ఊరుకో, ఆఫీస్కి ఇలా అంతా డ్రెస్ చేసి రాకూడదు. రా.